హాయ్ అండి, ఈరోజు నేను దొండకాయ చట్నీ చేస్తున్నాను. చాలా టేస్ట్గా ఉంటుంది. వాటికి కావాల్సినవి చూపిస్తాను. దొండకాయలు సన్నగా కట్ చేసుకోవాలా ఈ విధంగా. టమాటా కాయలు, వెల్లుల్లి, ఎర్రగడ్డలు అన్ని సన్నగా కట్ చేసుకోండి. వీటికి కావాల్సినవి జీలకర్ర, ధనియాలు, శనగిత్తనాలు, ఉద్దిబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, ఉప్పు, చింతపండు, ఎండుమిరపకాయలు, కొత్తిమీర. చేసే విధానం చూపిస్తాను ఎలా చేయాలని. ఇవన్నీ వేయించేసేసుకుందాం. కొద్దిగా ఆయిల్ వేసుకొని, కొంచెం ఆయిల్ వేసుకొని ఈ విధంగా వేయించుకోవాల. సిమ్లో పెట్టుకొని మంట వేయించుకుంటే కమ్మటి వాసన వచ్చేంత వరకు వేయించుకోవాల. ఇవి తీసేసుకొని ప్లేట్లోకి వేసుకుందాము. దొండకాయలు వేసుకుందాము. టమాటాలు వేసినాను, తెల్లవాయలు కూడా వేసుకుందాము. దీంట్లోకి ఎర్రగడ్డలు కావాలంటే మళ్ళీ వేద్దాం. కొద్దిగా ఆయిల్ వేద్దాం. కొంచెం ఆయిల్. కొంచెం మూసి పెట్టుకుందాము. చూడండి, బాగా వేగినాయి. మనం దీంట్లోకి కొంచెం చింతపండును కొత్తిమీర వేసుకుందాము. చూడండి, నానబెట్టుకున్న చింతపండు, కొంచెం కొత్తిమీర వేసుకొని వేయించుకుందాం పచ్చివాసన పోయే వరకు. నేను ఆల్మోస్ట్ వేగినాయి బాగా. ఒక్క 2 నిమిషాలు మూత పెట్టేసేసుకుందాము. ఇలా కొంచెం బాగా మగ్గుతుంది. చూడండి, బాగా మగ్గినాయి. మిక్సీ పట్టుకుందాం ఇదంతాను చల్లారినాక. మిక్సీ పట్టిన దొండకాయ చూడండి, బరక బరకగా ఎంత బాగా వచ్చిందో అసలు. ఎర్రగడ్డలు కలుపుకోవాలండి. నేను పచ్చి ఎర్రగడ్డలు కలుపుకుంటాను కదా అన్నిట్లోకి. ఇలా చూడండి, ఈ విధంగా పచ్చి ఎర్రగడ్డలన్నీ కలుపుకొని ఇలా చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలా. బౌల్లోకి తీసుకుంటున్నా నేను. చూడండి, ఈ విధంగా దొండకాయ చట్నీ తిని టేస్ట్ ఎట్లుందో చెప్తాను. అసలు సూపర్గా వచ్చింది. ఎంత tasty గా ఉందో, భలే బాగా వచ్చిందండి. చాలా tasty గా వచ్చింది. ఇదైతే అన్నంలో చాలా టేస్ట్గా ఉంటుందండి. నా ఛానల్ కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. నెక్స్ట్ video లో మళ్ళీ కలుద్దాం.